Welcome to our channel అండి. Bigg Boss season eight final shoot అయితే అయిపోయింది. Top one, top two, top three, top four ఎవరో చూసేసాం. ఇప్పుడు టాప్ ఫైవ్గా ప్రేరణ బయటికి రావడం జరుగుతుంది. నాకెందుకో ప్రేరణ టాప్ ఫైవ్ అన్డిజర్వ్ అనిపిస్తుంది. ఎందుకంటే తను టాప్ టూలో ఉండాల్సిన పర్సన్. ఎందుకంటే మధ్యలో కొంచెం గేమ్ అటు ఇటు అయింది. టాప్ వన్కి కూడా వెళ్ళే ఛాన్స్ ఉండే అమ్మాయిది. సో ఆమె బయటికి రావడం టాప్ ఫైవ్లో నాకు ఎందుకో అన్ఫెయిర్ అనిపిస్తుంది. Top two or top three ఉంటే బాగుండేది. సో మరి ప్రేరణ టాప్ ఫైవ్లో బయటికి రావడం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తన కోసం అయితే మనము గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఏమన్నా సెలబ్రేషన్ చేస్తుందా లేదా అనేది చూద్దాం. తనైతే రావడం జరుగుతుంది. జనాలు అయితే ఆమెను చూడడానికి చాలామంది వచ్చారు బయట. సో ఎవరు తెలియదు ఇన్ఫర్మేషన్, కానీ వచ్చారు. సో తనైతే ఇన్నోవా కార్లో అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు అందులో. అఫీషియల్గా అయితే రేపు సండే షూట్ ఉంటుంది, రేపు పంపిస్తారు. రేపైతే ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయి. టాప్ ఫైవ్ అందరికీ సెలబ్రేషన్స్ ఉంటాయి. సో మోస్ట్లీ అందరి సెలబ్రేషన్స్ వీడియోస్ అలాగే ఇంటర్వ్యూస్ వేస్తాము. ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే టాప్ ఫైవ్ ఉన్న వాళ్ళ ఆర్డర్స్ మీకు ఎలా అనిపించింది, నిఖిల్ విన్నర్ అవ్వడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.